దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 13వ వచనము. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే మన పూర్వీకులను మన పితరులైన ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశపు దాస్యపు కాడి కింద నలిగిపోతూ వారు పెడుతున్న వెట్టి చాకిరీలు చేయలేక నిట్టూర్పులు విడుచుచు తమ దేవునికి మొర్ర పెట్టగా దేవుడైన యెహోవా వారి మొర్ర ఆలకించి వారి దురావస్థను నిదానించి చూచి వారున్నటువంటి బాధలో నుండి వారున్నటువంటి వేదనలో నుండి వారిని విడిపించుటకు వారి మధ్యకు దిగివచ్చి ఆ పరిస్థితులలో నుండి దైవజనుడైన మోషేను వారి వద్దకు పంపి వారికి ఉన్నటువంటి ఆ బానిస బ్రతుకు నుండి వారిని విడిపించి వారిని వాగ్దాన భూమికి నడిపించారు. వారిని వాగ్దాన భూమికి సమకూర్చిన తరువాత ప్రభువు వారికి సెలవిస్తున్న ఈ మాటలు మనం పరిశీలిస్తే, మీ దేవుడైన యెహోవా మిమ్మును ప్రేమించారు. మిమ్మును ప్రేమించారు కాబట్టి ఆయన మిమ్మును ఆశీర్వదించబోతున్నారు. దేవుడు మిమ్మును నడిపించిన ఈ వాగ్దాన భూమిలో ఆయన మిమ్మును ఆశీర్వదించి అంతకంతకు వర్ధిల్లజేసి మీ పరిస్థితులను మార్చి మీ స్థితిగతులను హెచ్చించి ఈ భూమి మీదనున్న సమస్త జనముల కంటే ఆయన మీరు హెచ్చగునట్లుగా ఉన్నతమైన స్థితిలో నిలబెడతారని, అంత మాత్రమే గాక అన్ని విషయాలలో మీ చేతి పనులలోనే గాని, మీ పశు సంపద విషయములోనే గాని, మీ భూఫలమైన సస్యముల విషయములోనే కానీ, మీకు కలిగిన సమస్త విషయములలో, ఇక ఒకటేంటి రెండేంటి, అన్ని విషయాలలో మనకు కలిగిన అన్ని విషయాలలో ఆయన మనలను దీవిస్తానని వాగ్దానమును చేశారు. తాను వాగ్దానము చేసినట్లుగానే ఇశ్రాయేలీయులను దేవుడు అన్ని రీతుల ఆశీర్వదించి అభివృద్ధిపరచి వారిని దీవించుచునే వచ్చారు. ఆ రోజున ఇచ్చిన వాగ్దానం నేటి వరకు ఇశ్రాయేలీల పట్ల దేవుడు నెరవేరుస్తూనే వచ్చారు. తరాలు గడిచిపోయినా, వందల వేల సంవత్సరాలు గడిచిపోయినా, ఇశ్రాయేలు జనాంగం అప్పుడున్న జనాంగము ఇప్పుడు లేకపోయినా, ఇప్పుడు నూతనమైనటువంటి ఇశ్రాయేలీలు వచ్చినప్పటికీ తన మాట మారలేదు. చూశారా?
తన ప్రజలకు దేవుడిచ్చిన వాగ్దానం మార్చబడలేదు. చూశారా? దేవుని వాగ్దానములు ఎంతైనా నమ్మదగినవండి. ఆయన తన ప్రజలను ప్రేమించి ఇచ్చిన మాట ఒకవేళ ఆకాశము గతించిపోవచ్చు గాని, భూమి గతించిపోవచ్చు గాని, ఆయన ఇచ్చిన మాట ఎంత మాత్రము గతించేది కాదు. అలనాడు తన ప్రజలకు వాగ్దానం ఇచ్చాడు, వాటిని నేటి వరకు నెరవేర్చుతూనే వచ్చారు. ఈ వాగ్దానం వింటున్న ప్రియ దైవ జనాంగమా, సంవత్సరాలు మారుతున్నాయి కానీ మన జీవితాలలో మనకున్న బాధలు తొలగిపోవట్లేదని, మన కష్టాలు తీర్చబడట్లేదని, మన నష్టము పూడ్చబడట్లేదని, మన పరిస్థితులు మార్చబడట్లేదని, మన స్థితిగతులు హెచ్చించబడట్లేదని కన్నీరు పెడుతూ ఎంతగానో వేదనపూరితమైన బ్రతుకులలో మీరున్నారు కదా. మనలాంటి వారి కొరకే దేవుడి వాగ్దానం ఇచ్చాడండి. ఆయన మనలను ప్రేమించి మన పరిస్థితులను మారుస్తానని, మనలను ఆశీర్వదిస్తానని, మనలను అభివృద్ధి చేస్తానని, మనలను అన్ని విషయాలలో దీవిస్తాను అంటూ ఈ రోజున ప్రభు మనకు ఈ వాగ్దానము చేస్తున్నారు. ఆశీర్వదించబడటం అంటే చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే, అద్దిళ్ళు పోయి సొంతిళ్ళు రావాలని, పాకలు పోయి రేకులు రావాలని, రేకులు పోయి మేడలు రావాలని, భవంతులు కావాలని, నగలు, నాణ్యాలు, వజ్రాలు, వైడూర్యాలు ఈ లోక సంపదతో నింపబడితేనే వారు ఆశీర్వదించబడ్డారు అనుకుంటారు. మరి నిజమైన దేవుని ఆశీర్వాదం అంటే అంత మాత్రమేనా? అసలు దేవుని ఆశీర్వాదం అంటే ఏ సమయానికి ఏది కావాలో అది కలిగి ఉండటమే ఆశీర్వాదం. రెండవదిగా ఆయన ఆశీర్వాదం అంటే లోటు లేని సంతృప్తికరమైన జీవితమును పొందుకునటమే కదా. ఆయన ద్వారా ఆశీర్వదించబడిన వారు ఒకవేళ ఈ లోకయాత్ర ముగించవలసిన పరిస్థితులు వారికి ఎదురైతే, లేక ప్రభు రాకడ సంభవిస్తే వారు విడవబడరండి. ప్రభు రాకడలో ఎత్తబడే గుంపులో జ్ఞాపకము చేసుకుని తీర్పు దినమున నిర్దోషమైన తీర్పును పొందుకుని తండ్రి ఏర్పరిచిన, లోకము పుట్టినది మొదలుకుని తండ్రి మన కొరకు సిద్ధపరిచిన ఆ నీతి రాజ్యములోనికి, ఆ శాశ్వత రాజ్యములోనికి, ఆ పరలోక పట్టణములోనికి వారు అడుగు పెడతారు. ఇది కదా నిజమైన దేవుని ఆశీర్వాదం అంటే. ఇట్లాంటి ఆశీర్వాదకరమైన స్థితిని మనం పొందుకోవాలంటే మన తండ్రి ద్వారా మనం ప్రేమించబడాలి. పాస్టర్ గారు, ఇవి మాత్రమేనా? ఇక దేవుని ఆశీర్వాదం పొందితే ఈ లోక పరంగా మనకేం కలగవా అంటే ఎందుకు కలగవండి? ప్రభు ఒకరిని ఆశీర్వదిస్తే, ప్రభు ఒకరిని ప్రేమించి ఆశీర్వదిస్తే వారి కొరకు సమస్తమును సమకూర్చి జరిగిస్తారు. మనలను ప్రేమించిన దేవుడు తన సొంత కుమారుని మన కొరకు బలి ఇవ్వటానికి వెనకడుగు వేయలేదు కదా. ఇక ఈ లోకపరమైన అక్కరలు తీర్చలేడా? మనం అనుకుంటాం, కష్టపడిపోతాం, ప్రయాసపడిపోతాం, ఏదో పొందుకుంటాం కోసం ఆరాట పడిపోతూ ఉంటాం. అవన్నీ మనకు కావాలని మన పరలోకపు తండ్రికి తెలీదా?
మన పిల్లలకు ఎప్పుడు ఏది పెట్టాలో, ఎప్పుడు ఏది ఇవ్వాలో తల్లిదండ్రులుగా మనకు తెలియదా? మనకే అంత తెలిసినప్పుడు మన కొరకు తన రక్తమంతా ధారబోశాడు, మన కొరకు తన దేహమందు చేల్చబడ్డాడు, మనలను అమితముగా శాశ్వతమైన ప్రేమతో ప్రేమించారు. ఆయన ప్రేమకు హద్దు లేదండి. ఆయన ప్రేమను ఒకరు కొలవలేరండి. ఆయన ప్రేమ శాశ్వత కాలం ఉంటుందండి. అంత ప్రేమ కలిగిన దేవుడు మన ప్రభు అయిన యేసయ్య. ఈరోజు మనకున్న ఈ చిన్న చిన్న అక్కరలు, ఈ అల్పమైన కోరికలు, ఈ లోకపరమైన అవసరతలు ఆయన తీర్చలేడా? మనము అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే ఆయన మనకు అత్యధికంగానే చేస్తారు. వాటి కొరకు మనం బాధపడవలసిన అవసరం లేదు. వాటి కొరకు మనం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఆయన ప్రేమను పొందుకుంటే చాలు మన పరిస్థితులు మార్చబడతాయి. ఆయన ప్రేమను పొందుకుంటే చాలు మనము అంతకంతకు వర్ధిల్లుతూ దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నిలవబడినంతగా హెచ్చించబడతాం. ఆయన ప్రేమను పొందుకుంటే చాలు, ఆయన ద్వారా ప్రేమించబడితే చాలు, మన స్థితిగతులు మార్చబడి మనకు కలిగిన సమస్త విషయాలలో కూడా దేవుని యొక్క మెండైన దీవెనలు మనం పొందుకుని తృప్తికరమైన జీవితాన్ని మనము అనుభవిస్తాము. మరి ఇంతవరకు ఈ వాగ్దాన వాక్యమును విన్న ప్రియ దైవ జనాంగమా, మనము విన్న ఈ మేలులన్నీ కూడా ఎవరికి వర్తిస్తాయంటే ఎవరైతే దేవుని ప్రేమను పొందుకుంటారో. చూడండి, అలనాడు ఇశ్రాయేలీయులను ప్రభు ప్రేమించారు కాబట్టి వారిని అంత ఘనపరిచారు. ఈ రోజున మనలను కూడా దేవుడు ప్రేమిస్తే ఆస్తికర్తలుగా చేస్తాడు, ఘనపరుస్తారు, ఆశీర్వదిస్తారు, అభివృద్ధి చేస్తారు, దీవిస్తారు, ఉన్నతమైన స్థితిలో నిలబెడతారు. ఒక్కసారిగా మన పరిస్థితులన్నీ మార్చబడతాయండి. మరి ఎవరెవరి ప్రేమనో పొందుకోవాలని ఆరాటపడుతూ ఉంటాం కదా, ఆ ప్రేమలన్నీ అల్పకాలమైనవే. ఆ ప్రేమలన్నీ ఎంతలో కనపడి అంతలో మాయమైపోయే నీటి ఆవిరి వంటివే, నీటి బుడగ వంటివే. నా దేవుని ప్రేమ మాత్రమే ఎల్లకాలము నిలిచి ఉంటుంది. మరి అట్టి దేవుని ప్రేమను మనము పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? మన దేవుడు మనలను ప్రేమించి మనకు విధించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ, ఆయన శాసనములన్నిటినీ, ఆయన కట్టడలన్నిటినీ, ఆయన ధర్మశాస్త్రం అంతటిని, ఆయన మనకు బోధించుచున్న ఆయన బోధనలన్నిటినీ కూడా శ్రద్ధగా ఆలకించాలి. ఆలకించిన వాటిని జాగ్రత్తగా చదువుకోవాలి. చదువుకున్న వాటన్నిటినీ మన హృదయములో పదిలపరుచుకోవాలి. ఈ హృదయం అనే పలకల మీద వాటిని రాసుకోవాలి. ఇప్పుడు రాసుకున్న మనం ఏం చేయాలో తెలుసా? దేవుడు మనకు చెప్పిన ప్రకారము తూచా తప్పకుండా నడుచుకోవాలి.
ఆయన ఆజ్ఞలు భారమైనవి కాదండి. ఆయన మాటలు భారంగా ఉండవండి. సులువైన మాటలు చెబుతాడు. సులువైన మార్గములలో నడవమని ప్రభు మనకు సూచిస్తున్నారు. ఈ రోజున ఇది చేయలేక చాలామంది దేవుడిచ్చే ఆశీర్వాద స్థితిని కోల్పోతున్నారు. నేడు మనమైతే అలా ఉండొద్దు. ఇప్పుడు ప్రభు చెప్పినట్లుగా ఆయన మనకు సూచించిన వాటన్నిటి ప్రకారము మనము అనుసరించి నడవగలిగితే నిశ్చయంగా ఆయన ప్రేమను మనం పొందుకుంటాం. ఆయన ప్రేమను పొందుకున్నామనుకో, ఇదిగో ఇప్పుడు ఈ వాగ్దానములో విన్న ధన్యకరమైన జీవితాన్ని మనము అనుభవిస్తాం. మరి నేటి నుంచి ఆయన ప్రేమను పొందుకున్నట కొరకు ప్రయాసపడదామా? దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మీ కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాం. మీ ద్వారా ప్రేమించబడిన వారు ధన్యకరమైన జీవితమును పొందుకుంటారని ఈరోజు వాగ్దానము ద్వారా తెలుసుకున్నాం. మీ ప్రేమను పొందుకున్నట కొరకు మమ్మను మేము మార్చుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.